హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. Friends, నా వీడియోస్ మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ముందు ముందు అయితే మీకు మంచి మంచి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే మా పిల్లల కోసమని స్వీట్ బిస్కెట్ చేసామండి. అది ఎలా చేస్తామో మా స్టైల్లో నేను చూపిస్తానని చూడండి. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. సో మీకు ప్రిపరేషన్ ఏంటో మీకు చెప్తానండి. ఫ్రెండ్స్, కొంతమంది మైదం పిండితో చేస్తారు, మేమైతే గోధుమ పిండితో అయితే చేస్తున్నామండి. ముందుగా అయితే దీంట్లో ఇలాచి పౌడరు దంచి వేసానండి. షాప్లో దొరుకుతుంది, పౌడర్ వేసుకోవచ్చు. ఇలాచి పౌడరు ఇలా దంపకున్న. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్, 2 ఎగ్స్ వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దు, ఎగ్ ఎగ్ స్మెల్ వస్తుందండి. తర్వాత షుగర్ పౌడర్ వేసానండి. తర్వాత 2 స్పూన్ నెయ్యి వేసాను. దీంట్లో బనానా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఇంకా టేస్ట్. బనానాస్ లేవు కాబట్టి నేను ఇంతే వేసాను. తర్వాత దీంట్లో మిల్క్ యాడ్ చేయాలండి. అంటే సరిపడినంత వేసుకోవచ్చు, కాకపోతే మేము కొంచెమే వేసామండి మిల్క్. మిగతాది వాటర్ వేసి కలిపాము పిండిని. చూడండి, మా అమ్మ వాటర్ వేసి పిండిని అయితే మెత్తగా కలిపేస్తుందండి. మెత్తగా కలిపేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా పక్కకు ఉంచాలండి. ఉంచేసిన తర్వాత ఇంకా చపాతీలాగా చేసుకోవాలి. చూడండి మా అమ్మ ఎలా చేస్తుందో. ఈ విధంగా చేసుకోవాలండి చపాతీ. పెద్ద పెద్ద ముద్దల్లాగా చేసి వెడల్పుగా చేసుకోవాలి. కొంచెం మందంగానే చేయాలండి, బిస్కెట్స్ కదా, మరీ సన్నగా ఉండకూడదు, మందంగానే ఉండాలి. సో ఇంకా లావుగా అంటే లావుగా చేసుకోవచ్చు, చాలా మందంగా. ఎందుకంటే బిస్కెట్స్ గట్టిగా కావాలంటే చాలా మందంగా చేసుకోవచ్చు. మేమైతే కొంచెం పలచగానే చేసామండి, ఎందుకంటే పిల్లలకి గట్టిగా ఉంటే తినలేరు కాబట్టి కొంచెం కరకరలా ఉంటే తింటారని చెప్పేసి కొంచెం సన్నగానే చేసాము. అలా కట్ చేస్తుందండి. అలా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. డైమండ్ షేప్ అని, రౌండ్ షేప్ కానీ, ట్రయాంగిల్ షేప్ కానీ, సో మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇంక మేమైతే ఏదో షేప్లో కట్ చేస్తున్నాము. ఇక్కడ మా పిల్లోడు అయితే ఆడుకుంటున్నాడు అండి, చిన్న పిల్లోడు, 5 మంత్స్ బాబు అండి, మా మరదలు బాబు కొడుకు. ఇలా అయితే కట్ చేసిందండి మా మరదలు. రౌండ్ షేప్ ఒకటి, మళ్ళీ ఇలా ట్రయాంగిల్ షేప్ ఒకటి, ఈ విధంగా అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలండి. అంటే కొంచెం సన్నగా చేసామంటే పిల్లలకి తినడానికి ఈజీగా ఉంటుందని ఇలా చేసామన్నమాట. ఎందుకంటే వాళ్ళకి గట్టిగా కొరకలేరు కదా, గట్టిగా అవుతాయి కదా బిస్కెట్స్ ఒక 2-3 డేస్ అయిన తర్వాత. సో అందుకని అలా ఉండకూడదని ఇలా సన్నగా చేసామండి.
సో అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి. ఈ విధంగానే కొంచెం వెడల్పుగా చేసి వాటిని కట్ చేసుకోవడమే. ఇక్కడైతే చేయడం అయిపోయిందండి. ఇంకా నేను కాలుద్దామని చెప్పేసి వేసాను ఆల్రెడీ. ఇక్కడ ట్రైపాడ్ పెట్టానండి. ట్రైపాడ్కి ఫోన్ పెట్టి ఇక్కడ పెట్టాను. మా బాబుని పక్కన కూర్చోబెట్టాను. మా బాబు ఏం చేశాడంటే ఇంకా మెల్లి పాక్కుంటూ వచ్చి ఇంకా ఫోన్ కింద పడేసాడు అనమాట. ఇంకా మళ్ళీ నేను దాన్ని వచ్చేసి స్టాండ్ పైన పెట్టాను. టేబుల్ ఉంది, కుక్కర్ పెడతాము ఆ టేబుల్ పైన. సో ఆ టేబుల్ పైన ఇంకా ట్రైపాడ్ పెట్టేసి దానికి ఫోన్ పెట్టి ఇంకా పెట్టాను అనమాట. అలా చేస్తాడండి మా బాబు. చూపిస్తాను మా బాబు ఎలా చేస్తున్నాడో. ఒకవైపు మేము ఇవి చేయడం, మా పిల్లలు ఒకవైపు ఇంకా పాడు చేయడం, వాళ్ళ మధ్యలో ఎలాగోలాగో పూర్తయితే చేసామండి ఇవి చేయడము. ఐదుగురు పిల్లలండి మా ఇంట్లో. అసలు పనులు చేయనివ్వరండి అసలు మమ్మల్ని అయితే. ఇంకా ఏం చేస్తాం, అలవాటు అయిపోయింది మాకు. ఇంకా చేసుకోవడం, వాళ్ళని చూసుకోవడం, ఇటు పనులు చేసుకోవడం అలవాటు అయిపోయింది మాకు. ఫ్రెండ్స్, ఈ బిస్కెట్ చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. అంటే చాలా వీడియోస్ ఉండి ఉండొచ్చు ఇలాంటివి. సో ఒకసారి మేము చేసే స్టైల్లో తయారు చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.